అందరికీ శివోహమండి. శ్రీ మహావిష్ణు పురాణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీవాణీ గిరిజారూపం శ్రీవక్సౌభాగ్యదాయినీం శ్రితకల్పలతాం వందే మాతరం భువనేశ్వరీం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ వాగేశ్వరీ దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కథ ప్రారంభం. పరాశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేదశాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపశ్శక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మ మానస పుత్రుడైన పులస్త్య బ్రహ్మ వల్ల దివ్య జ్ఞానాన్ని శక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితం అంకితం చేసినవాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేదశాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాత కాలకృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు, గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన ఆ అదృష్టవంతుడనయ్యాను. ఇక ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడైన నీవే చెప్పగలవు. చెప్పవలసినదని మనవి. అదేమిటంటే, అన్ని లోకాలలో ఆధారమై విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువులు, భక్తులు కోరికలు తీర్చేవాడు, చరాచర పదార్థములందుండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపర సుఖములను కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త సంహర్త అయిన ఆ దేవుని గురించి తెలుసుకొనవలెనని నా కోరిక. అలాగే పృథ్వీవ్యాధి భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తరణ, సప్తద్వీప వృత్తాంతం, సప్తకుల పర్వతాల విషయం, సూర్యాదిగ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతం, నాలుగు యుగాల ప్రమాణం, కల్ప విషయం, యుగధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్ర, వేద శాఖల ప్రమాణాలు, బ్రహ్మణాది వర్ణధర్మాలు, బ్రహ్మచర్యం మొదలగు నాలుగాశ్రమాల పద్ధతి వినాలని ఉన్నది. సెలవివ్వవలసిందని మనవి అని అనగా పరాశరుడు పరమానంద హృదయుడై చెప్పాడు. మైత్రేయ, మంచి విషయం అడిగావు. అదంతా నాకు తెలిసినదే. ఇప్పుడు నీ వల్ల నాలో నుంచి బహిర్గతం అవుతుంది, విను. నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరముగా చూసి నువ్వు పురాణకర్తవవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావం పౌరాణిక విషయం అంతా నాకు స్వాధీనం అయింది. దానిని విస్తారంగా విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేంటి అని అడగగా పరాశరుడు చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నిరువురును దారుణంగా చంపాడు. రక్షకుల చేత మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేదశాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను.
పెద్దవాడనై తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దుష్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది. నీ తండ్రిని నిష్కారణముగా రాక్షసులు వచ్చి దారుణంగా చంపారు. నిగ్రహించడం, అనుగ్రహించడం అనే శక్తులు కలవాడవై శత్రు సంహారం చేయకపోవడం ఏమనాలి అని నన్ను నిందిస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహార యజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనిలో లోకం అల్లాడింది. సురులు ఆనందముగా జయధ్వనులు చేశారు. రాక్షస సంహార యజ్ఞముతో లెక్కకు మిక్కిలి రక్కసులు మరణించారు. చావక మిగిలినవారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంహార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్ళకి అభయమిచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు. నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది. దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసాకార్యం మునులకు దూప్యం చేయవచ్చునా? ఇలాగా చేయవలసేవారు రాజులు. ఆపు, కోపం విడువు. జీవహింస చేసేవారికి సద్గతి రాదు. ఈ విషయం నీకు తెలియనిది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చేయలేనా కన్నతండ్రిని చూస్తూ ఊరుకున్నాను. కారణం జీవహింస మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోర నరకూపం, ముక్తికి స్వర్గమును సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొట్టుతుంది. ఇక వారి వారి కర్మఫలం కష్టసుఖాలను కలిగిస్తుంది. దానికై చింత, సంతోషం పొందకూడదు. చూడు, ఏ తప్పూ చేయని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తున్నారు. వారిని రక్షించు. తాత బోధ విని శాంతించి రాక్షసుల మారణహోమం ముగించాడు. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాత చేత సత్కారం పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వశిష్ఠ, శాంతమూర్తివయ్యావు. నీ కోరిక ఏమి అని అడుగగా నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానం, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తథాస్తు అని ఆయన వెళ్ళిపోయాడు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చేయుగాక అని మా తాత వరమిచ్చినట్లుగా ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతలమలకలయ్యాయి. అనేక శాస్త్రాలు, గాన నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వడిగినవి పురాణ రూపాన చెప్తాను విను. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించిన విష్ణు పురాణముగా చెప్తాను. అది వేద సమానముగా భావించు, శ్రద్ధగా ఆలకించు. విష్ణు పురాణం వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యంలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాలలో నీతి శాస్త్రం, పురాణాలలో పురాణం, ఇతిహాసాలలో ఇతిహాసం, యోగ విద్యలలో యోగ విద్య, కావ్యాలలో కావ్యం. సకలలోక విషయం, సకలలోక జన మనోరంజనం. పరమాత్ముడైన విష్ణువుని చరిత్రగల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దీనిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజుకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు.
అతని ముఖతః నేను విన్నది విన్నట్లు నీకు చెప్తాను. మైత్రేయా, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోకస్తుత్యుడు, నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థం అయింది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మను మనసారా స్మరించి కనులు మూసుకొని ధ్యానముద్రలో భూతభవిష్య వర్తమానాలను తెలిసి కనులు తెరిచి ఆదరముగా శిష్యునిగా చూసి అన్నాడు, మైత్రేయ!
జగములు తనలోన, జగములలో తాను ఉన్నందువల్ల శ్రీవిష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు. ఆ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరము లుంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలారూపం.
ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేని విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడు అనగా నిర్వచించిన ముందు వెనక చెప్పడం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనుక ఎవ్వరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపం కాలప్రవృత్తి ఈ విధంగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఈ విధంగా ఈ ఆకాశం శబ్దగుణకం అయింది. ఈ శబ్దానికి స్పర్శ తన్మాత్రగుణం. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువునకు రూపం తన్మాత్రగుణం. ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్రగుణం. ఆ రసం వల్ల ఆ జలతత్వం పుట్టింది. జలమునకు గంధం తన్మాత్రం. ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైదున్న తన్మాత్రగుణము లయ్యాయి. ఈ విధంగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాసించడం విష్ణు భక్తిగా భావించు.
పృథ్వీవ్యాప్తేజోవాయువాకాశములనే పంచభూతాలు, శబ్దస్పర్శరూప రసగంధ పంచకం, త్వక్చక్షు శ్రోత్రజిహ్వాఘ్రాణములనే బుద్ధీంద్రియాలైదు, వాక్పాణిపాద వాయూపస్థలనే కర్మేంద్రియాలైదు. మనోబుద్ధ్యహంకారాలతో రాజస తామస సాత్విక గుణాతిశయములతో ప్రజాసృష్టి విస్తరిల్లింది. ఇది ఆదిభూత విధం. ప్రపంచమనగా ఒక దేహం. ఆ దేహధారి లక్ష్మీవసుధారమణుడైన కేశవుడు కాగా ఆ ప్రభువుని ఆ ప్రభువు కానివేమీ లేవు. చరాచర సృష్టులు ఆ లక్ష్మీపతి లీలలుగా గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడయ్యాడు. ఇక బ్రహ్మాండ సృష్టిని గురించి చెప్తాను విను. పరమాత్ముడు పంచభూతమయుడు బ్రహ్మణ్యుడు తానే అయి హరినారాయణుడై పాలకడలిలో శేషశాయినై ఉన్నప్పుడు అతని రాజసవృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటి బుడగ పోలి అండం ఒకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారమునందు పెరిగింది. దానికి పైన జల, అగ్ని, వాయువు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసిమారులుగా కలియగా ఆ అండంగా మరింతగా పెద్దదిగా ఉబికింది. ఆ అండములో నుంచి ఆ నారాయణుని రాజసమూర్తి అయి సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్తగా సాత్వికముగా విష్ణుమూర్తి పోషిస్తూ ఉండగా తామసమూర్తి అయిన రుద్రునిగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా బ్రహ్మాండ ప్రళయం విష్ణులీలగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుడి మహిమ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడు అని చెప్పగా మైత్రేయుడు ఆచార్య, నిర్గుణుడని వేదాలు చెప్పాయి. మరి ఆ నిర్గుణమూర్తి సృష్టిస్థిత్యతులను కలిగించడం ఎలాగా అని అడుగగా పరాశరుడు చెప్పాడు. మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. అగ్నికి వేడి ఎలా వస్తుంది అంటే ఏమి చెప్పేది? ఒక నారాయణ నామం నిర్వహించడం చెప్తాను విను. నారం అంటే నీరు. అది నివాసముగా గలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశిని కర్త అయి ప్రజాపతి అని చెప్పదగినవాడు. అతని పరమాయువు నూరు సంవత్సరాలు. ఆ దేవుని పరమాయుడైన నూరు సంవత్సర కాలములో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోయి ఆ కాలక్రమం చెప్తాను విను. ఒక లఘువును పలికే కాలం ఒక నిమిషం. పదునెనిమిది నిమిషాలొక కాష్టి. అవి ముప్పది ఒక కళ. ముప్పది ఒక కళ ఒక క్షణం. పన్నెండు క్షణాలు ఒక ముహూర్తం. ముప్పది ముహూర్తాలు ఒక పగలు. ఒక రాత్రి పదునైదు దినాలు ఒక పక్షం. రెండు పక్షాలొక నెల. రెండు నెలలొక ఋతువు. మూడు ఋతువులు ఒక ఆయం. అది ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు. ఆ రెండు ఒక సంవత్సరం. దేవతలకు అది ఒక పగలు, ఒక రాత్రి. దానికి సారమానం అని వ్యవహారం. పన్నెండు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కృతయుగం. పన్నెండు లక్షల తొంభది ఆరు వేల సంవత్సరాలు త్రేతాయుగం. ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల సంవత్సరాలు ద్వాపరయుగం. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం. అలాంటి నాలుగు యుగాలు ఒక దివ్యయుగం. దాని లెక్క నాలుగవది మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇలాంటి యుగాలు ఒక వెయ్యి అయితే బ్రహ్మకి ఒక దినం. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. దీనికి నైమితిక కల్పమని సజ్జ. అలాంటి దినాలు ముప్పది బ్రహ్మకి ఒక నెల. అవి పన్నెండు ఒక సంవత్సరం. ఆ సంవత్సరాలు నూరు బ్రహ్మ ఆయు పరిమాణం. దానికి మహాకల్పం అని వ్యవహారం. దానికి పూర్వార్ధానికి పద్మకల్పం అని, ఉత్తరార్ధానికి వరాహకల్పం అని సజ్జలు. ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు, సరే, పద్మాసనుడు లోకమును సృజించిన విషయం చెప్పవలసింది అని అడుగగా పరాశరుడు చెప్పాడు. గడచిన కల్పం చివరి దశయందు నిశి నిశియందలి నిద్రించి నారాయణ ధ్యానపరుడై మేల్కొని బ్రహ్మ పరమశూన్యమైన లోకమును చూసి నారాయణ సాత్వికమూర్తియై అంతకు ముందుట మత్స్యకూర్మావతారాలలాగా వరాహరూపం ధరించి అగాధమైన సముద్రములో మునిగిన భూమిని ఉద్ధరించే సంకల్పముతో సముద్రములో ప్రవేశించి ప్రవేశించి గురుర ధ్వనితో ఉప్పొంగి దంష్ట్రాగ్రముతో అవలీలగా పూబంతిని ఎత్తినట్లు మీదికి ఎత్తాడు. సముద్రములో మునిగిన నావము కర్ణాధారుడు గుట్టకి తెచ్చినట్టే ఆ పని పద్మదళం సరస్సులో తేలినట్లు భూమి సముద్రము పైకి తేలగా నీరు పాతాళానికి చేరింది. అలాగు భూమిని సముద్రము పైకి నిలిపి నలువైపులా కొండల నుంచి ఇక్కట్టు కలుగునట్టు అది కూర్మమును శ్రేష్ఠుని క్రింద నుంచి భూమిని విశ్వమంతటా భద్రముగా ఉంచడానికి తన శక్తిని ప్రసరింపజేసిన మహానుభావుడు ఆ పద్మాక్షుడే. భూమిని సముద్రములో నుంచి ఉద్ధరించిన తరువాత మళ్ళీ బ్రహ్మరూపుడై సకల నదీ సముద్ర పర్వత ద్వీపాలను, సురాసుర నర పితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశుపక్షి మృగాది నానావిధ భూత సమూహమును మునుపటి సృష్టిలాగే సృష్టించి తన గుణరూప స్వభావచేష్టలు కలిగించాడు అని చెప్పగా విని మైత్రేయుడు, గురుదేవా, బ్రహ్మసృష్టి సంగ్రహించి చెప్పావు, దానిని వివరించి చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడుగగా ఆ గురువు చెప్పాడు. బ్రహ్మ ప్రజాపతియై నాలుగు ముఖాలవాడు రాజసగుణ ప్రభావుడు అయి సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోమయము, తమోమోహము, మహామోహము, తమిశ్రము, అర్ధతామిశ్రము అని ఐదు జగాలకు ముఖ్యభూతములుగా ఉద్భవించాయి. కానీ అవి సక్రమమైన సృష్టికి సాధనాలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞానం అజ్ఞానాలతో తామసమైన తిర్యగ్జ్ఞానం, తిర్యక్రోషితమైన పశుమృగాదులు పుట్టాయి. తరువాత సాత్విక గుణ ధ్యానశక్తితో అమర సృష్టి కలిగింది. తదుపరి రాజస తామస గుణసంకల్పితమైన ధ్యాన సృష్టిగా మానవ సృష్టి జరిగింది. ఆ పైన కమలభావుని సకలావయవముల నుంచి దేవ, అసుర, మనుజ, పితృముఖ సచరాచర భూత సృష్టి అయ్యింది.
తరువాత ఆయా జాతులు వారి వారి కర్మలు కారణములుగా పుట్టి హింసాహింసలుగా, కఠినమార్దవములు, నిందానిందలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, జ్ఞానాజ్ఞానాలు కలిగి ఇంద్రియ వ్యాపారాలకు కలిగి నానా విధములైన రూప జాతి స్వభావ చేష్టలు గుణాలుగా కలిగేటట్టు సృష్టించాడు అని చెప్పగా విని మైత్రేయుడు అన్నాడు. సరే, మానవులు ఏం ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో వినాలని ఉంది అనగా పరాశరుడు చెప్పాడు. బ్రహ్మ సాత్విక గుణ రూపముగా ముఖము నుంచి బ్రాహ్మణులు, రాజసగుణ రూప భుజముల నుంచి క్షత్రియులు, రాజస తామస గుణ రూపాన ఊరువుల నుంచి వైశ్యులు, తామస గుణ రూపాన పాదాల నుంచి శూద్రులు పుట్టారు.
వీరిలో బ్రాహ్మణులకు వేదాధ్యయనం, క్షత్రియులకు భూపాలన, వైశ్యులకు కృషి, శూద్రులకు బ్రహ్మాదిభక్తి విహితకర్మలుగా నిర్ణయించాడు. ఈ నాలుగు కులాల వారు బ్రహ్మ అవయవాల నుంచి పుట్టినవారే కనుక యజ్ఞాలు చేయడానికి అర్హులే. యజ్ఞాల వల్ల దేవతలకు సంతృప్తి సంతుష్టి కలుగుతాయి. ఆ దేవతల ఆనందం ప్రజావృద్ధికి మూలం. కాబట్టి యజ్ఞాలు కళ్యాణ కారణములుగా గ్రహించి పాపకర్మల ఆలోచన లేక, దుర్జనుల పనులు విమర్శించక, ధర్మ మార్గం తప్పక, నింద వచ్చే పనులు చేయక, ఇతరుల పొగడ్తలకు పొంగక ప్రవర్తించే నలుగురు సురులతో మోక్షమును మానవులు పొందుతారు. శ్రద్ధగా ఆచరణను పాటిస్తూ ఎవ్వరినీ బాధించక, తాము ఎలాంటి బాధలు పొందక నిర్మల మనస్కులై విష్ణుభక్తి పరాయణులుగా జీవించేవారు బ్రహ్మ ప్రత్యేకించి సృష్టించిన వారని గ్రహించాలి. తామసగుణముతో లోభమోహాలకు లొంగి పుణ్యక్రియల ఆలోచన లేక రోగాలకు చిక్కి పాపపుణ్యాలతో నలుగుతూ పామరులుగా ఉండేవారు బ్రహ్మ కొందరిని సృష్టిస్తాడు.
కొందరు పుణ్యాత్ములు, కొందరు పాపకర్ములు, కొందరు పాప పాలకులు, కొందరు సేవకులు, కొందరు మాననీయులు, కొందరు సంపన్నులు, కొందరు దరిద్రులు బ్రహ్మ సృష్టిలో ఉంటారు. పరస్పరం ధనాకాంక్షతో పోరాడే వారికి తగిన చతురంగ బలాలు, పురాలు, వాహనాలు బ్రహ్మ సృష్టి విశేషముగా తెలుసుకో. మానవ జీవనానికి ధ్యానం, పప్పు దినుసులు, గోమహిషాలు, నివాసాలు, ఫలవృక్షాలు, తిలలు, పెసలు మొదలైన పదార్థాలు బ్రహ్మ సృష్టించినవే. ఇలా సృష్టించిన పెంపులేక సృష్టి ఉండడం చూసి బ్రహ్మ తనలో సమానులైన ప్రజాపతులను సృష్టించి లోకమును ప్రజా సమృద్ధితో చేయాలని సంకల్పించి నవ బ్రహ్మలను మానసిక సృష్టిగా రూపొందించాడు. వారు భృగువు, పులస్త్యుడు, పులహువు, క్రతువు, అంగీరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నపి, ఊర్జ, అనసూయ, అరుంధతి అనే కన్యకలను సృష్టించి ఆ నవబ్రహ్మలకు సక్రమముగా భార్యలను చేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.